మీకు
ఏం చేస్తాం, జీతాలు రాకుండా ఉంటాయి. జీతాలు కూడా నెల నెల రావు. వచ్చింది వచ్చి కాండిమెంట్స్ పెట్టుకోవాలి, గ్యాసులు గ్యాస్ పెట్టుకోవాలి, రెంట్ ఒక్కొక్క సెంటర్కి ఆరు వేలు రెంట్ మేమే కట్టుకోవాలి. మా వల్ల కాక చూసాము ఇన్ని రోజులు,
అదే మీకు కూడా, మీరు కూడా జగన్ అప్పిచ్చినట్టే కదా.
అంతే కదా మేడం.
మీ జీతాలు ఖర్చు పెట్టి ముందే బాడిగలో కట్టేశారు కదా, బకాయి బకాయిలు ఉన్నాయి కదా.
అవును మేడం. అసలు ఇప్పుడు గ్యాస్ పదకొండు వందలు అయితే మాకు అక్కడ వచ్చేది రోజుకు ఒక రూపాయి వేస్తారు మేడం. పిల్లలకి ఒక రూపాయి ఇస్తే నెలకు ముప్పై రూపాయలు ఉంటే మేము పదకొండు వందలు ఖర్చు పెట్టుకుంటా ఉన్నాం. అందుకనే చాలా వరకు చూసాము, ఇంకా కాలేదనేసి పూర్తిగా ఎప్పుడు మేము అంగన్వాడీ ఇప్పుడు నలభై ఏళ్ళు ఉన్నాము, ఏ రోజు మూసిందంటూ ఉండదు మేడం. హెల్పర్ అయినా ఉంటుంది, టీచర్ అయినా ఉంటుంది. ఇంకా విధి లేని పరిస్థితిలో పూర్తిగా మూసేయాల్సి వచ్చింది మేడం.
ఇంకేమన్నా వస్తున్నారా? అదే జనసేన రాజారెడ్డి గారు.
ఎవరికీ అమలు చేయలేదు. ముఖ్యంగా ఈ అంగన్వాడీ వర్కర్స్ యొక్క కోరికలు జెన్యున్. అందులో సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది, ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వండి అనేసి. పెరిగిన రేట్.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల కనీస వేతనం, ఇరవై ఆరు వేల వేతనము. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల కనీస వేతనం, ఇరవై ఆరు వేల కనీస వేతనం, ఇరవై ఆరు వేల కనీస వేతనం. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ కార్మిక సమస్యలను, వార్తల అంగన్వాడీ కార్మిక ఐక్యత, వార్తలోని అంగన్వాడీ కార్మికుల ఐక్యత, వార్తలోని అంగన్వాడీ కార్మికుల ఐక్యత.
పరిష్కరించాలి, పరిష్కరించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంగన్వాడీ.
Hello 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 mic check, hello ఓకేనా? అంగన్వాడీ వర్కర్ల ఆందోళన ఉధృతమవుతోంది. నిన్నటి నుంచి అంగన్వాడీ వర్కర్లు రోడ్డెక్కారు. తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం పాత మున్సిపల్ కార్యాలయం దగ్గర అంగన్వాడీ వర్కర్లకు దాన్ని ఏ విధంగా చూస్తారండి?
మొన్న నాలుగు ఎనిమిదో తేదీ మేము సమ్మెలోకి దిగాలనుకున్నాము. మాకు మూడు రోజులు టైం ఇవ్వండి, మీ సమస్యలు పరిష్కరిస్తామనేసి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళా పన్నెండు పదకొండవ తేదీ చర్చలకు పిలిచి మేము మీకు జీతాలు ఎట్టి పరిస్థితుల్లో పెంచలేము, గవర్నమెంట్ చెప్పినటువంటి సుప్రీంకోర్టు చెప్పినటువంటి గ్రాడ్యుయేటీ కూడా మీకు అమలు చేయలేము అనేసి మా వల్ల కాదు, మిమ్మల్ని ఉద్యోగంలో నుంచి కూడా తీసేస్తాము మీరు కానీ సమ్మె చేస్తే అని చెప్పి పంపించడం జరిగింది. కానీ padyatra లో వచ్చినప్పుడు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయల జీతం మీకు ఇస్తాము, మిమ్మల్ని ఆదుకుంటాము, మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మీ బాధలు నేను వింటున్నాను, నేను కంటున్నాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు వేలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు వీధుల్లో వచ్చి ఈ విధంగా సెంటర్లు మూసేసి కూర్చొని ఉంటే వినపడలేదా అని మేము ప్రశ్నిస్తున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రాష్ట్రం అంతా కూడా గందరగోళ పరిస్థితుల్లో ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. మరి అదేవిధంగా ఈ రోజున అంగన్వాడీలు కూడా దాదాపు నాలుగు సంవత్సరాలుగా కూడా వేచి చూసి ఇంకా పరిస్థితులు మెరుగవుతాయి, ఇంకా పరిస్థితులు మెరుగవుతాయని ఇప్పటికి ఓపిక నశించి వాళ్ళంతా కూడా మరి ఎన్నడూ లేని విధంగా అంగన్వాడీ సెంటర్లను పూర్తిగా మూసివేసి మరి రోడ్లపైకి వచ్చి వాళ్ళు నిరసన వ్యక్తం చేయ చేయడం అనేది ఒక విచిత్ర పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ రోజున అంగన్వాడీ సెంటర్స్లో మరి బాలింతలు, గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా చిన్నపిల్లలు, ఐదు సంవత్సరాల లోపు పిల్లలంతా కూడా అక్కడ ఆలనా పాలన అందుకుంటూ మరి ఒక అమ్మగారింట్లో ఉన్నట్టుగా భావిస్తూ, అంగన్వాడీ సెంటర్కి వెళ్ళడం అంటే ఒక అమ్మగారింటికి పోయినట్టుగా భావిస్తూ బాలింతలు అయితేనేమి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు అయితేనేమి, పిల్లలైతేనేమి ఉన్నటువంటి విధానానికి ఈరోజు గండి కొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వైకాపా పరిపాలన. ఈరోజు వాళ్ళు మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, తెలంగాణకైనా కూడా మేము ఎక్కువ జీతాలు ఇస్తాము, మీకు ఎలాంటి దిగులు అవసరం లేదు అని చెప్పి గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ మరి ఒకే ఒకసారి వెయ్యి రూపాయలు మాత్రము జీతం పెంచి వాళ్ళ నోర్లు కొట్టినటువంటి పరిస్థితి. తెలుగుదేశం హయాంలో రెండుసార్లు నాలుగు వేలు ఉన్నటువంటి జీతాన్ని ఆరు వేలు ఏడు వేలు చేయడం, తర్వాత పదివేలు చేయడం, రెండుసార్లు పెంచి వాళ్ళని ఆదుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అదే కాదు, అంగన్వాడీలను మెరుగుపరిచి అంగన్వాడీలను మరి ప్రైవేటు నర్సరీలకైనా కూడా మెరుగైన పరిస్థితుల్లో ఆ స్కూల్స్ను తీర్చిదిద్ది ఇంగ్లీష్ మీడియం నేర్పించి, అదేవిధంగా డిజిటల్ బోర్డ్సు, కుర్చీలు, చైర్సు, యూనిఫాము అన్నీ కూడా ఇచ్చి అంగన్వాడీ సెంటర్ని మరి బలోపేతం చేసి, అంగన్వాడీ సెంటర్లు అంటే ఒక మెరుగైన ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నటువంటి వ్యవస్థని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు అవన్నీ కూడా తుంగలో తొక్కి మరి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి రోజు బాకీ పడినాడు అంటే ఈ ప్రభుత్వ పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు. ఎందుకు బాకీ పడినారని చెప్తున్నానంటే, ఈరోజు అంగన్వాడీ సెంటర్లకు బాడీ చెల్లించేది లేదు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చేది లేదు. వాళ్ళ సొంత డబ్బు వాళ్ళకు వచ్చేటువంటి వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టి బాడిగలు కట్టుకుంటూ మూడు నెలలకో ఆరు నెలలకో ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఆ బాడుగలను తీసుకుంటూ గ్యాస్ సిలిండర్లకు కూడా అదేవిధంగా మరి ముందే తెచ్చుకొని వాళ్ళ సొంత డబ్బులతో అక్కడ అంగన్వాడీ సెంటర్ని వాళ్ళ సొంత ఇల్లు నడిపినట్టుగా వాళ్ళు నడుపుతూ ఉంటే వాళ్ళకి ఈ రోజున మరి అన్యాయం చేసి ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఈరోజు రోడ్డుపైకి వచ్చారు అని అంటే మరి ఇది ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు డిమాండ్స్ ఏవైతే చేస్తున్నారో మరి
ఇరవై ఇరవై ఆరు వేలు జీతము.
ఇరవై ఆరు వేలు జీతం నా పేపర్ ఇది, వాళ్ళు ఏవైతే మరి డిమాండ్స్ చేస్తున్నారో ఆ రోజుల్లో అంగన్వాడీ సెంటర్ల ద్వారా బాలింతలకి పోషకాహారం, అనీమియా లేకుండా, అదేవిధంగా సుఖమైన ప్రసవానికి ఎక్సర్సైజ్లు అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, చిక్కీలు అయితేనేమి, బెల్లం అయితేనేమి, ఈ విధమైనటువంటి వాటి అన్నిటికీ మరి రక్తహీనత ఉండకూడదని వాళ్ళను కాపాడుతున్నటువంటి ప్రభుత్వం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. అదే కాకుండా కాన్పు అయిన తర్వాత కూడా వాళ్ళకి పోషకాహారాన్ని ఇచ్చి పాలిచ్చే తల్లులకి ఏ విధంగా శక్తి ఉండాలో ఆ శక్తివంతమైనటువంటి ఆహారాన్ని అంతా కూడా అంగన్వాడీ ద్వారా ఇచ్చి ఆ రోజున మరి ఆదుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అదే కాకుండా మరి పిల్లలు ఐదు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఆ వయసులో పెరిగితేనే మరి వారి భవిష్యత్తు బాగుంటుందని ఐదు సంవత్సరాల వరకు కూడా వారికి కావలసినవన్నీ ఇచ్చి పౌష్టికాహారం ఇచ్చి మరి శిశు మరణాలను అరికట్టినటువంటి అంగన్వాడీ సెంటర్ల ద్వారా అరికట్టినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాటి అన్నింటినీ తుంగలో తొక్కి మరి వాళ్ళకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి బకాయి పడున్నాడంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీరు ఎలాగుందని కూడా మనం కనుక్కోవచ్చు. అదేవిధంగా అక్షరాభ్యాసాలు చేశాం, నామకరణాలు చేశాం, ఎన్నెన్ని కార్యక్రమాలు వాళ్ళు పుట్టింటికి పోలేరేమో, మాకు పుట్టినిల్లు లేదనే భావన లేకుండా వాళ్ళందరికీ అవన్నీ కూడా చేసి శ్రీమంతాలు చేశాం. ఆహ్లాదకరంగా ఉంచితే ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాలే బకాయిలు పెట్టి వాళ్ళ చేతులు డబ్బులు ఖర్చు పెట్టి ఈ రోజున అంగన్వాడీ సెంటర్లు నడుపుతారు. వాళ్ళ ముఖ్యమైనటువంటి డిమాండ్లు, వాళ్ళ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, సీనియారిటీ ప్రకారం వేతనాలు చెల్లించాలి, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షల వేతనంగా సగం పెన్షన్ ఇవ్వాలనేది వాళ్ళ యొక్క డిమాండు. వాళ్ళు టోటల్గా మరి పది డిమాండ్లు ఇవ్వడం జరిగింది. ఆ పది డిమాండ్లను కూడా మరి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొని వాటన్నిటినీ వాటికి వాళ్ళకి నా సహాయం చేసే విధంగా కూడా కృషి చేయాలని మేమంతా కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులమంతా కూడా కలిసి ఈ రోజున వీరు చేస్తున్నటువంటి ఈ నిరసనకు మేము కూడా సంఘీభావం తెలుపుతూ పూర్తి మద్దతును ప్రకటిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. అంగన్వాడీ సెంటర్లో ఎవరో ఒకళ్ళు హెల్పరో లేదు మినీ సెంటర్లు అయితే అక్కడ ఉన్నటువంటి టీచర్ అమ్మలో ఎవరో ఒకళ్ళు ఉండి అక్కడికి వచ్చేటువంటి మరి పిల్లల్ని కానివ్వండి, బాలింతలను కానివ్వండి, అదేవిధంగా మరి గర్భిణీ స్త్రీలను కానివ్వండి, వచ్చి చూసుకునేటువంటి విధానాన్ని ఈరోజు మరి పూర్తిగా మూసేసి వచ్చి కూర్చున్నారంటే చాలా బాధాకరంగా ఉంది, చాలా బాధ వేస్తుంది. మరి మీ యొక్క డిమాండ్లు నా న్యాయమైన డిమాండ్లే. ఎందుకంటే నాలుగు సంవత్సరాలుగా కూడా వేచి చూస్తున్నారు, ఇంకా ప్రభుత్వం ఆఖరి తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా మీరు మరి మేలు పొందకపోగా మీ చేతుల నుంచి డబ్బు ఖర్చు పెట్టి మరి అంగన్వాడీ సెంటర్లు నడిపే దిశగా ఈరోజు ప్రభుత్వం ఉంది అంటే మరి మీరు ఎంత క్షోభకు గురయ్యారనేది అర్థమవుతుంది. తప్పకుండా మరి మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు సార్లు జీతం పెంచడం అయింది. నాలుగు వేలు ఉన్నటువంటి జీతాన్ని పదివేల ఐదు వందలకి పెంచడం జరిగింది. ఈరోజు మీకు పదివేల రూపాయల జీతం ఉందని మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు కూడా అమలు చేయడం లేదు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో పదివేలు, అర్బన్ ప్రాంతంలో పన్నెండు వేలు ఉంటే ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలకు నోచుకోరనే దాంతో మీకు అలాంటివన్నీ కూడా ఇల్లు లేదు, వాకిలు లేదు, రేషన్ కార్డు లేదు, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా మీకు లేవు అంటే ఈ రోజున బాధ అనిపిస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు మహాశక్తి అని తీసుకొచ్చి ఎవరైనా సరే మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉంటే ఆ మహిళకు పద్దెనిమిది వేల రూపాయలని సంవత్సరానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది అని కూడా తీర్మానం చేసి ఒక ఉద్యోగంగా ఉన్నారు. ఎంతమంది మహిళలు హౌస్ వైఫ్స్గా ఉన్నారు. హౌస్ వైఫ్గా ఉన్నటువంటి మహిళకి పద్దెనిమిది వేలు, మరి పిల్లలు చదివించుకోవాలంటే పదిహేను వేలు, ఎంతమంది పిల్లలు ఉన్నా పర్వాలేదు. డిగ్రీ చదివి ఇంట్లో ఉంటే ముప్పై ఆరు వేలు, మూడు నెలలు మూడు వేలు నెలకు. ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు రూపకల్పన చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం, ముఖ్యంగా ఇల్లాల కోసం, హౌస్ వైఫ్ కోసం ఈ కార్యక్రమాన్ని రేషన్ కార్డు చూడడం లేదు, వాళ్ళ కొడుకు ఉద్యోగం చేస్తున్నాడా, వాళ్ళ మరిది ఉద్యోగం చేస్తున్నాడా, వాళ్ళ భర్త ఉద్యోగాన్ని కూడా చూడడం లేదు. మహిళ కేవలం పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉండాలి. కాబట్టి ఇటువంటి పథకాలన్నీ కూడా తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా మహిళలు సుఖ సంతోషాలతో ఉండాలనే కార్యక్రమాన్ని రూపుదిద్దుకుంటున్నారు. కాబట్టి అదే కాదు, ఈరోజు మరి మహిళల గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ అందరూ మహిళలే ఉన్నారు కాబట్టి మనం అసలు విషయం లేకపోదాం, అంగన్వాడీల గురించే చర్చిద్దాం. మీకు తెలుసు, అంగన్వాడీ సెంటర్ అంటేనే ఆ రోజుల్లో ఒక అమ్మగారి ఇల్లు మాదిరి. చిన్నపిల్లలకి, బాలింతలకి గర్భిణీ స్త్రీలకి రక్తహీనత పరీక్షలు చేసి రక్తం తక్కువ ఉంటే దానికి ఏం చేయాలా అని, అదేవిధంగా బాలింతలు పాలిచ్చే తల్లి ఏ విధంగా బలహీనపడుతుందో, మరి బలంగా ఉండాలంటే మంచి బలమైన పాలు ఇవ్వాలంటే, ఆ బిడ్డ మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలని కూడా ఆ రోజుల్లో చేయడం జరిగింది. అదే కాదు, మరి ఈ రోజున ఒక అమ్మగారి ఇల్లు మాదిరి బాలింత శ్రీ గర్భంగా ఉంటే శ్రీమంతము, బాలింత అయితే బిడ్డకు నామకరణము, మళ్ళీ ఆరు నెలలకు అన్నప్రాసనము, ఈ విధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా బర్త్డేలు అన్నీ కూడా చేసి మరి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్ని సంతోషపెట్టినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా ఆ రోజుల్లో అంగన్వాడీ సెంటర్లో ప్రతిరోజు కూడా ఒక పండుగ వాతావరణం, ఒక పండుగ చేసుకునేవాళ్ళం. మరి ఈ రోజున అవన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి. మీకు ఇరవై ఆరు రా వేలు జీతాలు ఇవ్వమంటే అసలు మీ దగ్గరే డబ్బు ఖర్చు పెట్టి అంగన్వాడీ సెంటర్లు మీ ద్వారానే మీ సొంత డబ్బులతో నడిపించే విధంగా ఈరోజు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయంటే మరి మీరేమన్నా చెట్లకు డబ్బులు కాస్తూ ఉంటుందా మీ ఇంట్లో? మీరు మీకు వచ్చేటువంటి జీతం దానిలోనే గ్యాస్ కొని పెట్టడమో, లేదా అంగన్వాడీ సెంటర్లు ఉంటే ఈ రోజున విలీనం చేశారనుకోండి, స్కూల్స్లో ప్రైమరీ స్కూల్స్ లాగా స్కూల్స్లో ప్రైమరీ స్కూల్స్ లాగా ఆ రోజున విలీనం చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం, మీ అందరికీ తెలుసు. ఇంగ్లీష్ మీడియంలో పిల్లలు చదువుకోవాలని, డిజిటల్ బోర్డులు కావాలని, బొమ్మలు చూస్తే పిల్లలు బాగా నేర్చుకుంటారని, కుర్చీలు, టీవీలు, డిజిటల్, అదేవిధంగా కుర్చీలు, బెంచీలు వాళ్ళకి, అంటే మేము పేదవాళ్ళము అనే భావన వాళ్ళకి ఏ కోసానా రాకూడదు, అందరి వల్ల యూనిఫామ్, అందరూ సమానం అనే విధంగా మరి ఇలాంటి సౌకర్యాలన్నీ ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో బిడ్డలు ఉండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశం. ఆ ఐదు సంవత్సరాలు ఎంత ఆరోగ్యంగా ఆ బిడ్డల్ని మనం పోషిస్తే నూరు సంవత్సరాలు ఆ బిడ్డల ఆరోగ్యం ఆ విధంగా ఉంటుందని తలచి ఆలోచన చేసి ఆ రోజుల్లో మధ్యలో కరోనా వచ్చింది, దాంతో చితికిపోయాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు చేస్తున్నటువంటి కనీస వేతనం డిమాండ్ ఇరవై ఆరు వేలు అనేది చాలా సమంజసమైంది, న్యాయసమ్మతమైంది. అటువంటిది కూడా మేము ఇవ్వము, ఇవ్వలేము అని చెప్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది. తప్పకుండా మీ మీ పక్క మేముంటాం. తప్పకుండా మీరు ఏదైతే న్యాయమైన కోరికలు కోరుతున్నారో ఇరవై ఆరు వేలు కనీస వేతనం, అదేవిధంగా గ్రాట్యుటీ, కేంద్రం ప్రకటించినటువంటి గ్రాట్యుటీ, అదేవిధంగా పెన్షన్ వచ్చే నాటికి మీ జీతంలో సగం జీతం పెన్షను, ఇవన్నీ కూడా మరి సీనియారిటీ మీద ప్రమోషన్లు ఇవన్నీ కూడా అమలు చేయాలని ఏవైతే మీ న్యాయమైన కోరికలు పది ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, లేకపోతే ఈ ఉద్యమం ఇలాగే కొనసాగుతుందని, తప్పకుండా మీ కోరికలు నెరవేరే వరకు కూడా మేమంతా కూడా మీకు మద్దతుగా ఉంటామని మీ అందరికీ హామీ ఇస్తూ మరొక్కసారి అందరికీ కూడా ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.